హిందూపురంలో సొంత ఇంటికి భూమి పూజ చేయడం చాలా సంతోషంగా ఉందని సినీ నటుడు ఎమ్మెల్యే బాలకృష్ణ అన్నారు. తన తండ్రి స్వర్గీయ ఎన్టీ రామారావు మూడుసార్లు గెలిపించారని, తనను కూడా ఇక్కడ మూడుసార్లు ప్రజలు గెలిపించారని, హిందూపురాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత తనపైన ఉందని, అందరికీ అందుబాటులో ఉండేందుకు ఇక్కడ ప్రజలకు సేవ చేసేందుకు సొంతిల్లు కడుతున్నామని అన్నారు. సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ హిందూపురంలో చౌడేశ్వరి కాలనీలో తన సొంత ఇంటి నిర్మాణానికి బాలకృష్ణ దంపతులు భూమి పూజ చేశారు. పూజా కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న నాయకులు, కార్యకర్తలు, తెదేపా నాయకులు బాలకృష్ణ దంపతులకు శుభాకాంక్షలు తెలిపేందుకొచ్చారు. ఎంపీ బీకే పార్థసారథి, ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి బాలకృష్ణ దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలకృష్ణ మాట్లాడుతూ తాను పుట్టింది చెన్నైలోని, పెరిగింది అలాగే హైదరాబాదులో అని, ఈరోజు హైదరాబాదులో తానుంటున్న తన తండ్రిగారు కట్టించిందని, ఈరోజు సొంతంగా ఇల్లు కట్టుకుంటున్నానంటే హిందూపురంలోనే అని ఆయన అన్నారు. తన సొంతూరు హిందూపురమని, తన అడ్రస్ కేర్ ఆఫ్ హిందూపురమని ఆయన అన్నారు.
అపకాపగ్రస్కంధమానావే వరదవాహినో ఇంద్రావశ్యగ్నిభిర్దేవీస్తస్మాద్వారనామవాహినో దేవోప్యనో రాజా వరుణో జాతి మధ్యే సత్యాన్నతే పశ్యన్యనానా
సార్ ఇక్కడే వస్తారు, ఊరుకోండి. అడ్డం ఉండొద్దమ్మా, వెళ్ళిపోవాలి. అన్నయ్య
కాంట్రాక్టర్ అనేది శ్రీనివాస్ గారు.
అన్నయ్య
కొంచెం
చూడాలి. ఓకే అండి, ఓకే అండి.
మీరు
బంగారు వెండి అన్నీ
బంగారు వెండి వజ్రాలు అన్నీ వేస్తారు. రాగి,
వెండి బంగారు
బంగారు
పువ్వు, వెండి పువ్వా, వెండి కాయలు.
రావు గారు.
అత్యధిష్టంగులం పురుష ఏవేదకో సర్వం యద్భూతం యచ్చ భవ్యం తన్మానాః
అవర్ధన్ వరసో పశో
అస్మాద్యజ్ఞాత్ సర్వహుతః
ప్రథమోరసదాజ్యం
పశోవస్థాపుష్యగ్రే వాయవ్యా శ్రియేజాదశ్రియాదిర్యాయ శ్రియం వయోజనితభ్యో దధాతి.
వాహయామి శ్రియం
గ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
ఆప్యాయ స్వధమేతదే విశ్వతస్వామవశ్రయో భవావాజస్య సంగధే.
చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
అగ్నిరమోర్ధాదివः కకుత్పతిः పృथिव्या అజో.
అపాగో రేతాగోష జిన్వతి
అంగారకగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
ఉద్బుద్ధస్వాగ్నే ప్రతిజాగవ్యేన మిష్టాభూతే సగోసృజేథామగించ.
ఉద్భుజ్యస్వాగ్నే పునఃకృణ్వగ్రస్వా పితరం యమానమన్వాదాగోధీత్వైతంతమేతో
బుధగ్రహమావాహయామి స్థాపయామి.
మాయావహిన్వధావా భద్రాదేవోషన్నిహరాతిరస్తో. శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
శమగ్నిరగ్నిభిద్దరచ్ఛన్నస్తపదు సూర్యః
సంవాదో మాక్పరమాపశ్రితాः
శనైశ్వరధ్రువేణ హవిషా
తస్మై దేవాదిభ్రవన్న
అయం చ బ్రహ్మణస్పతిః యస్తే మన్యో విధద్వజ్రధాయక
మన్యో విధద్వజ్రధాయ కలహవాదः పశ్యతి విశ్వమాదశత.
సాత్యామదా సమార్యన్వయా యుజా సహస్కృతేన సహసా సహస్రదా
మన్యురింద్ర మన్యుదేవాధదేవ మన్యురోహ తావరుణో జాతవేధాः.
మన్యం విషైలతే బాణశీర్యాः పాహినో మన్యా తపసా సజోషాः.
అభీమన్యో తమధస్తమీధాన్ ప్రభాధారన్ స్వహనా వదస్యోన్నతమోధ్యామే.
అభిప్రేహి దక్షిణతో భవా మేధా రుద్రాణి జంఘనావన్యా శరథవారుతంతో ధారయతాం ధ్రువం. ధ్రువాద్యోర్ధ్రువ
తన్నాదధస్వసన్నజేతి ద్విపదే సంచతుష్పదే.
మాస్తాస్పదే శక్తయా సకో సదా తే సక్షి బహిరన్వయా పాతు పత్యా.
ఆవహక్షేమముత యోగే పరన్నో యూయం పాదః స్వస్తిభిः సదా నః.
ఇదం విష్ణురవిచక్రమే త్రేధానిదదే పదం సమోఢమస్య పాకో సురే.
ఓం స్వస్తి నో మిమేతామశ్వినా భగ స్వస్తి దేవ్యతీతిరనర్పణాః స్వస్తి పూషాసురు దేవా అమంత్ర భవస్వస్తయే.
స్వస్తి నో రుద్రః పాత్రౌ హసః
స్వస్తి మిత్రా వరుణా స్వస్తి మధ్యే రేవతి స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో అదితే కృధి స్వస్తి బంధామనోదరే సర్వమాయురేతి
స్వస్తి బంధ తస్మై కరోతి. పర్యాప్య అనంతరాజాయ సర్వస్వోపతిరాత్రముత్తమమహద్భవతి. సర్వస్యాగ్నే సర్వస్య యజ్ఞే
సర్వస్యాప్తి సర్వస్య యజ్ఞే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
సర్వో జయతి. లక్ష్మీం క్షీరసముద్రరాజ
రాజతే
కిరణ్ కిరణ్
రాధేభూత సమస్తదేవ వనితాం లోకై
రాధేభూత
ఏయ్ ముందుకెళ్తున్నా
లే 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 లే
లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్రన్నేత్ర
కింద
గాథరాత్వాన్ త్రైలోక్యకుటుంబినీం సరసిజా యతో నితః దివేదః తనః పరశతతి దుర్గాణి విశ్వానావేవ.
పూజారులు వస్తారు ఆ పక్కే.
సింధన్నురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోధనీం సాధయంతాం కాత్యాయనాయ విద్మహే తన్నో దుర్గి ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
దేవా అవంతు
అవంతు నో యతో విష్ణురవిచక్రమే.
కన్యా స్వత్వధామభిः
ఇదం విష్ణురవిచక్రమే త్రేధా నిదతే పదం.
నమో నమస్య పాదో సురే
నువ్వు వచ్చే బాబు.
ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః.
మాధవాయ నమః. మూడు యంత్రాల మీద విష్ణవే నమః.
గోవిందాయ నమః. మధుసూదనాయ నమః.
త్రివిక్రమాయ నమః.
వామనాయ నమః.
శ్రీధరాయ నమః.
హృషీకేశాయ నమః.
పద్మనాభాయ నమః.
దామోదరాయ నమః.
సంకర్షణాయ నమః.
వాసుదేవాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః.
అనిరుద్ధాయ మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం.
తస్మాత్ తస్మాత్ శివం దేహ్యా తతః శాంతిం ప్రయచ్చ మే.
యా ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పినీః
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచద సగోహసః.
ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం. తస్మాత్ తస్మాత్ శివం మే స్యార్ధశాంత్యో
శాంతిం ప్రయచ్చ మే. ప్రోక్ష్యా పరిహిత్యా శంఖాధిష్టాన దేవతాభ్యో నమః. యంత్రాధిష్టాన దేవతాభ్యో నమో నమః. శాసనపరైర్వరాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైః
శాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః
సంప్రదాయాస్తు మంగళం.
నీరాజనం దర్శయామి ఆచమనీయో సమర్పయామి నమస్కరోమి.
రమారమణ గోవింద గోవింద.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
పార్వతీ పతయే హర హర. ప్రతిష్టాయే స్వాహేతి
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
ఆడ వాళ్ళు వచ్చేసినాక కిందకి పోయి దానిలో ఒకటి క్లోజ్ అప్ అట్లా తీసుకో.
తన్నో విష్ణు ప్రచోదయాత్.
వేదోక్తసవర్ణ దివ్యమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
తస్మాత్ కారుణ్య భావేన.
రక్ష రక్ష జనా.
సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం పుత్రోయం ఇతి మాం మత్వా క్షమస్వ జనార్దన. ప్రార్థన మనోరథాన్ సమర్పయామి.
పాపనాశన పాపనాశన తీర్థ శ్రీమదావేంకటాచలస్య శిఖరశేఖర మహాకల్పశాఖి మద్దడింద మదవరదత్తరకాహలే మదహావలే మదపద్మనాలే మదంగలిందమే భక్తికాముక సత్యమాయురారోగ్యపుత్రార్థరాజ్యమంగ సమర్థయః.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు సొంత ఇంటికి ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. మరి తెలుగువాడి గుండె ధైర్యం, తెలుగు తేజం అన్న నందమూరి తారక రామారావు గారు, అందరికీ అన్నగారు, నాకు నాన్నగారు. ఆయన 85లో ఇక్కడి నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికవ్వడం, అలాగే మరి మా నాన్నగారిని 3 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నుకుని ముఖ్యమంత్రిని చేసిన ఘనత, అలాగే ఒక చరిత్ర సృష్టించింది హిందూపురం నియోజకవర్గం ప్రజలు. అలాగే అంత మరి ఆయన కొడుకు, ఆయన వారసుడిగా, ప్రజానాయకుడిగా నన్ను కూడా 3 సార్లు ఇక్కడి నుంచి ఎన్నుకోవడం, అలాగే అంత ఘనమైన విజయాన్ని ఇచ్చిన హిందూపురం నియోజకవర్గం ప్రజలందరికీ ఘనంగా అభివృద్ధి చేయాలి అన్న సంకల్పంతో ముందుకు దూసుకెళ్తున్నాం శరవేగంగా. అందరూ కూడా అందరూ ప్రజలు, అధికారులు కానీ వాళ్ళందరూ చూపిస్తున్న ఇక్కడ పనిచేసే అధికారులు, వాళ్ళందరూ చూస్తున్న మీరు అందరూ కూడా చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా అందరికీ తెలిసేటట్టు చాటేలా చేస్తున్న మీ పాత్రికేయులందరూ కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంటే ఆ ధన్యవాదాలు పనుల రూపంలో ఉంటుంది, లేకపోతే ఇవాళ ఇక్కడ భూమి పూజ చేసి ఒక ఇల్లు కట్టుకోవాలి, ఇక్కడ నాకు ఉండాలి ఒకటి అన్న ఒక ఉద్దేశంతో ఉన్నాను. ఇంతకుముందు ఇక్కడ దీంట్లో ఉన్న అందరికీ చేరువుగానే ఉంటున్నాం. అందరూ నా దారిలోనే బాటలోనే అందరూ కూడా ఇక్కడ ప్రజా నాయకులు అయితేనేమి, లేకపోతే కార్యకర్తలు అయితేనేమి అందరూ కూడా నడుస్తున్నారు. అందరూ అడుగుతున్నారు ఇక్కడ ప్రజలు, ఏమి మీరు ఇల్లు కట్టరా ఇక్కడ అని. నేను ఎక్కడైతేనేమి సరే ఇక్కడ ఈరోజు ఇక్కడ భూమి పూజ చేసి ఒక విశాలమైన భవనం అంటే నేనేది విశాలమైనది కాదు. ఇక్కడ మెయిన్గా ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ అందరూ సరిపడేలా, అందరికీ సరిపడేలా వాళ్ళ కోసం నేనుండడం కంటే కూడా నేనున్నప్పుడు ఇప్పుడు నేను ఎక్కడున్నా ఎందు గలడు అందు లేడను సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు గలడు అన్న. ఇటు హిందూపురం నియోజకవర్గ అభివృద్ధి అయితేనేమి, లేకపోతే అటు ఒక cancer hospital, Basava Taraka Indo American cancer hospital and research institute చైర్మన్గా అయితేనేమి 15 సంవత్సరాలు అయింది నేను చైర్మన్ బాధ్యతలు తీసుకుని. దాని తర్వాత ఒక సినిమా నటుడిగా అయితేనేమి మా కళామ తల్లి ఆశీర్వాదం. నేను ఎప్పుడు అంటుంటాను, నాకు ఇంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను ప్రజల గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతుడు నాకు నాన్న, గురువు, దైవం అయిన కారణ జన్ముడు నందమూరి తారక రామారావు గారు నేను తలుచుకొని సందర్భం లేదు. ఏ సందర్భంలో అయినా ముందు వాగ్రత సంపర్తో వాగ్రత పతి పతి జగత పితరు వందే భారతీ పరమేశ్వరు. నాకు అంటే నా గాత్ర పరమంత్రం నమతు పరదేవత నారై పరతస్త్రాత నానృతాత్ పాతకం పరం. ఇది తల్లి ప్రార్థన, పితృ ప్రార్థన. యస్మాత్ పార్థివత ప్రాదుర్భూతన భక్తి గుణ సంతృ మాంస శాస్త్రం తస్మై సర్వజ్ఞమూర్తి పితరే. అంటే ఆయన సగం దేహాన్ని నాకు ఇచ్చి గురువుల దగ్గర అయితేనేమి వాళ్ళ దగ్గర శుశ్రూషత ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి ఒక సినిమా మాధ్యమంగా ఆయన వారసుడిగా నాకు ఆ కళామ తల్లి ఆ కళారంగాన్ని నాకు ఇచ్చి, అలాగే ఇక్కడ హిందూపురం నియోజకవర్గం సేవలు అందించడానికి ఆయన 3 సార్లు, ఇప్పుడు మూడోసారి మళ్ళీ ఇక్కడి నుంచి ఎన్నికయ్యే అలాగే సేవ చేసే భాగ్యం, అలా క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఇప్పుడు ఇవాళ చూస్తే వాళ్ళ ప్రపంచంలోనే 1వ స్థానంలో ఉంది క్యాన్సర్ వ్యాధి. మరి దానికి వైద్యం అందించడం రోగులకు అందరికీ, సో ఇటువంటి అన్ని అవకాశాలు ఇచ్చినందుకు సరే ఇంకా అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ ఇల్లులాగా, నా ఇల్లు కాదు ఇది, ఇది మా నాయకులైతేనేమో మా కార్యకర్తలు అయితేనేమి ప్రతి ఒక్కళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళకి బాగా స్పేషియస్గా ఉండటం కోసమని వాళ్ళందరూ అభ్యర్థన మేరకు ఇవాళ ఇక్కడ ఇల్లు కట్టడం. అలాగే నాకు కట్టాలని ఉండింది, ఎందుకంటే నేను ఇవాళ ఏ వాసనో నాకే తెలియదు. నేనేమో పుట్టింది చెన్నైలో, నేనంతా పెరిగింది హైదరాబాద్లో, ఇవాళ ఇప్పుడేమో అవిభక్త ఆంధ్ర రాష్ట్రం. ఇవాళ విడిపోయిన అంటే రాష్ట్రాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా, ధ్యాసలు వేరుగా ఉన్న మన భాష తెలుగు భాష అన్న అన్నారు నందమూరి తారక రామారావు. అలాగే ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఎవరు ఎక్కడున్నా కూడా తెలుగు వాళ్ళు. నేను పెరిగిందంతా హైదరాబాద్లో. నేను ఇవాళ సరే, జూబ్లీహిల్స్ ఇల్లు ఉందంటే అది నాన్నగారు మాకు సొంత ఆయన కట్టించి ఇచ్చింది నాకు. జూబ్లీహిల్స్ నేను ఉంటున్న ఇల్లు ఇప్పుడు ఇవాళ నా సొంతంగా నేను ఇల్లు కట్టుకుంటున్నా అంటే హిందూపూర్ నా సొంత, నేను సొంతంగా. సో అది నా ఇక నా సొంత, నాకు సొంత ఊరు అంటే ఇప్పుడు హిందూపూరు. అది నా అడ్రస్, కేర్ ఆఫ్ హిందూపూర్ అంతే.
Super sir.
చాలా సంతోషంగా ఉందండి అందరికీ. మా కార్యకర్తలు అందరూ కూడా బాగా స్పేషియస్గా ఉండాలి. ఇప్పుడు అంటుంటాం మనం వాతావరణం బాగుండాలని. అలాగే ఇప్పుడు హిందూపూర్ని కూడా ఆ దిశగానే అభివృద్ధి చేస్తున్నాం. ఇప్పుడు ఏవైతే మనం పట్టణం కూడా బాగా విస్తరిస్తుంది. అలాగే పైప్ లైన్లు వేసి ఎలా నీళ్ళు ఇస్తున్నాము, అలాగే కాలుష్యాన్ని ఎలా నివారణ చేస్తున్నాము, చేయడానికి తగు అడుగులు వేస్తున్నాము. అలాగే సొంత ఇల్లు కూడా అలాగే ఉన్నాయి ఎవరికైనా వచ్చేవాళ్ళు కూడా. దాన్ని బట్టే దాన్నే వాస్తు అంటాం, దాన్నే ఈశాన్యం అంటాం, లేకపోతే నైరుతి అంటాం. ఇట్లా దిశలు వాటిని బట్టి గాలి ఇది అందరూ కూడా బాగుండాలి. వాళ్ళ బాగా చేస్తున్నారు అందరూ. ఇంకా ఇక్కడ సొంత ఇంటికి భూమి పూజ చేయడం.
సార్, హిందూపురాన్ని R&B division చేస్తే
హిందూపురాన్ని ఆర్అండ్బి డివిజన్ మన సీఎం గారిని అడగడం జరిగింది. అడిగిన వెంటనే స్పందించి ఆయన వాళ్ళ ఆర్డర్స్ కూడా వచ్చేసింది.
Sir.
R&B డివిజన్గా నిన్న జీవో వచ్చిందండి.